విదేశాలకు వెళ్లే స్టూడెంట్స్ కొరకు ఫ్లైట్ టికెట్ స్పెషల్ డిస్కౌంట్తో అందిస్తుంది భాస్కర్ ట్రావెల్స్. అది కూడా ఆన్లైన్ కంటే తక్కువ ధరలోనే. ఏపీటీఏ రిజిస్ట్రేషన్ కలిగిన travel agency Bhaskar travels, Pratibha school road, Jangareddygudem. Contact number nine eight four eight double five two one seven three మరియు nine zero one four double five two one seven three.
Welcome to Smart T V news. Jangareddygudem పట్టణంలో ఎప్పటి నుంచో నిర్లక్ష్యంగా వదిలివేసిన భారత స్వాతంత్ర సమరయోధుడు సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి పూర్వ వైభవం తీసుకువచ్చారు కూటమి నాయకులు. సుభాష్ చంద్రబోస్ను ఆదర్శంగా తీసుకుని పట్టణంలో ప్రధాన ప్రధానమైన కూడలికి బోసుబొమ్మ సెంటర్గా పేరు పెట్టారు. కానీ ఆక్రమణల కారణంగా బోసుబొమ్మ విగ్రహం ఎవరికీ కనిపించకుండా ఒక మూలన పట్టేశారు. ఎన్నికల సమయంలో స్థానిక నేతలు కోరిన మేరకు బోసుబొమ్మ విగ్రహాన్ని ప్రధాన రహదారి మధ్యకు మార్చాలని తనను కోరారన్నారు. ఆ సమయంలో ఇచ్చిన హామీ మేరకు విగ్రహాన్ని పాత స్థానంలోకి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా నూతనంగా ఏర్పాటు చేసిన విగ్రహాన్ని chintalapudi mla సొంగ రోషన్ కుమార్ శనివారం ప్రారంభించారు. కూటమి పార్టీల నాయకులతో కలిసి బోసు విగ్రహానికి ఎమ్మెల్యే పూలమాలలు వేసి నివాళులర్పించారు. సుభాష్ చంద్రబోస్ జీవితాన్ని భావితరాల వారు ఆదర్శంగా తీసుకోవాలని చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ అన్నారు. పట్టణంలో ఉన్న బోసు బొమ్మను పాత స్థానంలోకి మార్చాలని, అంతేకాకుండా ఇప్పటి వరకు విగ్రహం ఉన్న స్థానాన్ని హమాలీలు విశ్రాంతి తీసుకునేందుకు మా వీలుగా మారుస్తామని తెలిపారు. అనంతరం ఈ విగ్రహం ఏర్పాటుకు సహకరించిన మహంకాళి రామ్మోహన్ రావు, పరిమి సత్యపాండు, రామాంజనేయులు, సోమేశ్వరరావు, గంగాధర్రావు అండ్ బ్రదర్స్ ను ఎమ్మెల్యే అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేను కమిటీ సభ్యులు సత్కరించారు. కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు, పలువురు వ్యాపారస్తులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఎలక్షన్ క్యాంపెయినింగ్ సమయంలో మరి jangareddygudem టౌన్ సంబంధించిన మరి పెద్దలు మరి వారి రిక్వెస్ట్ మేరకు బోస్ బొమ్మ విగ్రహాన్ని మరి ఇంతకుముందు పిలబడిన బోస్ బొమ్మ సెంటర్లో పెట్టాలని వారు రిక్వెస్ట్ చేసినప్పుడు తప్పకుండా దాన్ని కన్సిడర్ చేసి మరి దాన్ని పెట్టిస్తామని చెప్పడం జరిగింది. మరి ఇచ్చిన మాట ప్రకారంగా ఈరోజు jangareddygudem టౌన్లో మరి బోస్ బొమ్మ గారి విగ్రహాన్ని ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. మరి అందరికీ తెలుసు, Netaji Subash Chandra Bose గారు ఒక స్వాతంత్ర సమర సమరయోధుడు, అలాగే తెల్లదొరల గుండెల్లో మరి రైలు పరిగెత్తించిన వ్యక్తి, తూటాకి భయపడకుండా మరి ఎదురెళ్ళి స్వాతంత్రం కోసం మరి పోరాడిన వ్యక్తి, మరి తను వివాహం కూడా చేసుకోకుండా తన జీవితాన్ని అంతా కూడా త్యాగం చేసి స్వాతంత్రం కోసం మన సమాజానికి సమాజం కోసం ఎంతో మన మేలు చేసిన వ్యక్తి. మరి అంత మహనీయుడి విగ్రహాన్ని మరి నా చేతుల మీదుగా ఇక్కడ ఆవిష్కరించడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మరి Netaji Subhash Chandra Bose గారు తరతరాలకి మరి గుర్తు గుర్తుండిపోయేలాగా మనము మన పిల్లలకి మరి చెప్పాలి. అలాగే వారు ఒక కులానికే కాకుండా మొత్తం దేశానికే ఒక మహా వ్యక్తి. అలాగే మనందరం కూడా ఫాలో అవ్వాల్సిన మహనీయుడు Netaji Subash Chandra Bose గారు. అలాగే మరి విగ్రహ దాతలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మహంకాళి రామ్మోహన్ రావు గారు, అలాగే పరమేశ్వర సత్యపండు గారు, రామాంజనేయులు గారు, సోమేశ్వరరావు గారు, గంగాధరరావు గారు, బ్రదర్స్. సో వీళ్ళందరూ కూడా మరి ఈ విగ్రహానికి సంబంధించి ఎంతో మరి దాతలు మరి ముందుకు వచ్చి చేశారు. విగ్రహం కూడా చాలా బాగుంది, సెంటర్లో ఉంది, చాలా కలకల కలకలాడుతూ ఉంది టౌన్ కూడా ఇప్పుడు. మరి అలాగే ట్వంటీ ట్వంటీ ఫైవ్ అక్టోబర్లో ఇంకా ఎదురున్న కాంట్రాక్ట్ ఫినిష్ అయిన తర్వాత కూడా మరి వారి కోరిక మేరకు, అదే కౌన్సిలర్స్ మేరకు, సో అక్కడ కూడా మరి స్టాచ్యూని మరి అక్కడ పెట్టడం కూడా జరుగుతుంది. తప్పకుండా నేను ఆ విషయంలో ముందుంటానని చెప్పి మీకు మాటిస్తున్నాం. అలాగే
ఖాళీ ఖాళీ స్థలాన్ని అమలు.
యా సో అలాగే హమాలీస్ రెస్ట్ తీసుకోవడానికి కూడా ఖాళీ స్థలాన్ని కూడా మరి కొద్ది సమయంలో అది మరి ఓపెన్ చేస్తాము. మరి ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్న jangareddygudem టౌన్ సంబంధించిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి, మీడియా మిత్రులకి అందరూ కూడా నాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.